అమ్మమ్మ, నేను ఇండియా రావాలనుకుంటున్నాను.
ఇప్పుడక్కడ బాగానే ఉన్నావు కదే, మళ్ళీ ఎందుకు?
నా బిడ్డకి తండ్రి ఎవరో తెలుసుకోవాలి.
తెలుసుకుని ఏం చేస్తావే? నా మాట విను, నువ్విక్కడికి రావద్దమ్మడు.
స్నేహ ప్రెగ్నెంట్ అయినట్లు, ఒక బిడ్డని కన్నట్లు ఎవ్వరికీ తెలీదు. నిజానికి కొడుకుని కని ఒంటరిగా ఇంతకాలం పెంచడం చాలా కష్టం.
నేను ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాను, కానీ flight delay. But as I said, files అన్నీ టైంకి తీసుకురండి. వాట్? నేను అన్నీ ఆల్రెడీ ఈమెయిల్ చేశాను కదా. God, come on.
అమ్మా,
ఏయ్, ఎవరు నువ్వు? చూసుకోవాలి కదా. ఇదేమైనా ప్లే గ్రౌండ్ అనుకుంటున్నావా? ఇది ఎయిర్పోర్ట్, నీకు తెలీదా? మీ పేరెంట్స్ ఎక్కడా? నీకు మేనస్ నేర్పించలేదా? ముందు నాకు సారీ చెప్పు.
సారీయా? నేనెందుకు సారీ చెప్పాలి?
నువ్వు సారీ చెప్పకపోతే ఇక్కడి నుంచి వెళ్ళావు.
అవునా, ఏం చేస్తావో నేను చూస్తాను.
హేయ్ హేయ్, ఆగు.
యువన్, ఇక్కడేం చేస్తున్నావు? సారీ అండి, చిన్నపిల్లాడు, ఏమనుకోకండి.
హలో, ముందు మీ అబ్బాయితో నాకు సారీ చెప్పించి తీసుకెళ్ళండి. బేసిక్గా కామన్ సెన్స్ లేదా?
హే మిస్టర్, చిన్నపిల్లాడితో ఎలా బిహేవ్ చేయాలో నీకు తెలీదా? డబ్బులుండగానే సరిపోదు, కొంచెం మేనర్స్ కూడా ఉండాలి.
పోయి పోయి మీ నుంచే నేర్చుకోవాలి మరి. పొద్దున్నే ఎవరి మొహం చూశానేమో, బంకలాగా తగులుకుంది.
నీ మొహం నువ్వే చూసుకునుంటావు. తమరి ఫేస్ వాల్యూ అలాంటిది మరి.
ఫ్రెండ్స్.
అసలు నేనొస్తున్నానన్న విషయం నాకే తెలియదు. దీనికెలా తెలుసు?
వెంటనే డౌన్లోడ్ చేసుకోండి pocket fm. వినండి సూపర్ హిట్ సిరీస్ Madhuram.